హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మేము మా ఊరి గ్రామ దేవత దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అయితే మేము ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మా ఆయన వాళ్ళ మేనమామ అనమాట. అంటే మా ఆయన వాళ్ళకి ఇద్దరు మేనమామలండి. చిన్న మేనమామ మా ఊరి గ్రామ దేవత దగ్గర మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నారు. అందుకని చెప్పి అక్కడికైతే వెళ్తున్నామండి. కుటుంబ సమేతం మొత్తం అక్కడే భోజనాలు అనమాట. పొద్దున సాయంత్రం కూడా అక్కడే భోజనాలు. అయితే ఇక మేము ఇంట్లో అంటే గుడి దగ్గరికి వెళ్తున్నాను కదా అని చెప్పి ఇక ఇంట్లో పూజ చేయకుండా అయితే మానుకోను కదండి. అది కాక గ్రామ దేవత దగ్గరికి వెళ్తున్నాము. ఇక మీ ఇంట్లో పూజ చేసుకోకుండా ఎలా ఉంటామండి? తలస్నానం వచ్చేసేసి ఇక దీపారాధన కూడా ఇంట్లో చేసుకున్నాను. చేసుకొని ఇక మేమైతే వెళ్తున్నామండి. పొద్దున్న 7 రమ్మని చెప్పి చిన్నమ్మ చెప్పేసి వెళ్ళింది. అయితే ఇక పొద్దున్న 7 అయితే కాదులేండి, 8ంటికి అయితే బయలుదేరాము. ఇక మేమైతే వెళ్తున్నాము. మా ఇంటికి వాళ్ళ ఇంటికి 2 ఇళ్ళు అడ్డం అంతేనండి. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, ఈ రోడ్డు మీద అక్కడ టెంట్ కనపడిద్ది మేము వెళ్ళేటప్పుడు కూడా మీకు. ఇక ఆ టెంట్ దగ్గర ఆ యాప చెట్టు అవతలేనండి వాళ్ళ ఇల్లు. యాప చెట్టు అవతల మా ఇల్లు, యాప చెట్టు అవతల వాళ్ళు, అంటే బజారు అడ్డం అంతే. ఆ వెనక బజార్ ఏమో వాళ్ళది, ముందు బజార్ ఏమో మాది అనమాట. ఇక అదండి. ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంటికి బయలుదేరదా ఇక్కడ వచ్చేసి వీడియో తీసేది మా అమ్మాయి అండి. పాపం మా అమ్మాయి ఈ వీడియో అంతా కూడా మా అమ్మాయి తీసింది. చాలా కష్టపడింది పాపం. వీడియో బాగా రావాలమ్మా, బాగా అంటే వీడియో అనేది గుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, ఒక గుర్తుగా ఉండిపోయిద్ది ఈ వీడియో అనేది అని చెప్పి అన్నాను. అంటే పాపం తనకు చాలా కష్టపడిందండి మా అమ్మాయి అయితే. కష్టపడి వీడియో అనేది చాలా బాగా తీసింది. మా అమ్మాయి తీయబట్టే ఇవాళ రోజున మీకు ఈ వీడియో అనేది నేను షేర్ చేయగలుగుతున్నాను. ఇక మేమైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక ఇక అందరూ పసుపు అది రాసుకొని బొట్లు అవి పెట్టేసుకున్నారు. పెట్టుకున్నాక ఇక్కడ పొటేళ్ళని అయితే మొక్కుబడిగా మా ఊరి గ్రామ దేవతకైతే పొటేళ్ళని అయితే మొక్కుబడిగా మొక్కుకున్నారంటండి. అందుకని చెప్పి ఇక ఈ మొక్కుబడి అనేది తీర్చుకుంటున్నారు. ఇక ఈ వీడియో అనేది మాకు చాలా గుర్తుగా ఉండిపోయిద్ది. యూట్యూబ్లో అనేది పెట్టానంటే చాలా గుర్తుగా ఉంటుంది. ఒకనాడు ఇలా మొక్కుబడి జరిగింది, అందరం కలిసాము, కలిసి ఉండి చక్కగా గుడి దగ్గరికి వెళ్ళాము, కలిసి మెలిసి ఉన్నాము అని ఒక గుర్తింపు అనేది ఉండిద్ది అని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా బాగుండిద్ది చూడండి. ఇక్కడైతే మేళం పెట్టి గుడి దగ్గరికి అయితే తీసుకెళ్లారు పొటేల్ని. పొంగల్ చేశారు, సాంబ్రాణి వేసి చక్కగా తీసుకెళ్లారనమాట. నేను ఈ వీడియో పార్ట్ 1 పెడుతున్నానండి. పార్ట్ 2 భోజనాల దగ్గర వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి పార్ట్ 1, గుడి దగ్గరికి వెళ్ళటం, గుడి దగ్గర మేళం పెట్టుకొని గుడి చుట్టూ తిరగటం, ఇదంతా మీకు పార్ట్ 1 వీడియో షేర్ చేస్తున్నాను. పార్ట్ 2 అయితే భోజనాలు చేసేది, మేమందరం అక్కడ కలిసి భోజనం చేసింది, ఇదంతా మీకు వీడియో షేర్ చేస్తాను. వంట అది ఎలా చేశారు ఏంటిది అనేది అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసాము, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, పార్ట్ 2 కూడా చూడండి, పార్ట్ 1 చూడండి, పార్ట్ 2 కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇక్కడ రియల్ వాయిస్ అయితే పెట్టేస్తున్నాను. మేళంతో పొట్టేళ్ళని అయితే అమ్మవారి గారి దగ్గర తీసుకెళ్తున్నారు, చూసేయండి.
ఇక ఇంట్లో నుంచి మేళం పెట్టుకొని బయలుదేరారండి. బయలుదేరి బయటకు వచ్చేసారు. ఇక రోడ్డు మీదకైతే వచ్చారనమాట. ఇప్పుడు ఇక్కడ అంటే మేళం పెట్టుకొని ఇక్కడ నుంచి గుడి దాకా వెళ్ళాలి. అయితే బాగా లేట్ అయిపోద్దండి వీడియో, అంటే లెంత్ ఎక్కువైపోయింది, మీకు చూడాలని ఇబ్బందిగా ఉండిద్దని ఇక్కడ ఫార్వర్డ్ పెట్టేశాను. ఇది వచ్చేసి మా ఊరు చెరువు కట్ట అండి. చెరువు కట్ట మీద సిమెంట్ రోడ్డు అనమాట. పక్కన చెరువు ఉంటుంది. ఎప్పుడు నేను నా వీడియోస్లో నాకు మా ఇంటి చుట్టుపక్కల మా ఇల్లు ఇవన్నీ చూస్తుంటారు కదా. ఇప్పుడైతే మా ఊరంతా కూడా చూపించాను చూడండి. గుడికి వెళ్ళే ముందు నీలంపాటి అమ్మవారు సీతాలం బండ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని మన గ్రామ దేవత దగ్గరికి అయితే లోపలికి వెళ్ళాలండి. గ్రామ దేవత దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ మీతో మాట్లాడతాను.
అన్నయ్య కొట్టిస్తా, అన్నయ్యకి గంట కొట్టి, గంట కొట్టి అన్నయ్య. అన్న అటు తిరిగిరా.
మళ్ళీ నువ్వు ఆడికెళ్ళి మళ్ళీ కొత్త.
వదిలిపెట్టు. ఉండు బాయ్ నాని, నువ్వు కొద్దిగా సగానికి వదిలిపెట్టు, మెల్లయి సగానికి సరిపోను. ఏ మీ దండ ఎడదా సరిపోను చూడండి, మంచు మెల్లయొచ్చు.
ఇట్ట కడితే బాగుంటుందిరా. దీనికి కడితే బాగా అందంగా.
వదిలే, అక్కడ సైడ్ ఉంది చూడ బాయ్ నా అజయ్.
పక్కన సైడ్ కట్టమ్మా.
ఆడగట్టు.
కొట్టేవాడు కొట్టండి.
పైన పైన.
నాజీ అడే ఉంచు, ఆడే ఉంచు.
రండి.
అందరి దాన్ని పీస్.
అమ్మవారి కాడ అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. పువ్వు పెట్టావా నువ్వు?
ఆడే పైన ఆడే.
నానా. ఏ అక్కడ దాకా జారుతుందిలే. అటు తిరిగి రండి.
చిన్న గ్లాస్ మంచి నీళ్ళు, కూలింగ్ వాటర్ పిల్లోడు తాగుతాడు.
చాలు.
సైడ్ కొంచెం సైడ్.
ఎక్కడికి వెళ్ళాడు? ఇక్కడే ఉన్నాడు.
ఎర్రది కింద పెట్టి.
ఎత్తు వస్తా, ఎత్తు వస్తా అంటే
మీ దగ్గర చిల్లర ఉందా?
ముందర పెట్టయ్యా, దానికి పెట్టి అక్కడ పెట్టు.
దీంట్లో కొంచెం
మూత పడేసాం.
ఆగు, వస్తున్నాడు.
వస్తున్నాడమ్మా. బొట్టు పెట్టుకో అజయ్.
వస్తున్నాడు, ఆగు.
అజయ్, ఆ తల్లి బొట్టు ఉంది చూడు, ఆ బొట్టు పెట్టు.
కిందే ఉంది.
రండి.
పడతావు ముందు కొంగితే, ఆగు. వచ్చిందా?
రండి, రండి. రండి. గోవిందా గోవిందా. గోవిందా.
ఇక గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అంటే మా ఊరి గ్రామ దేవత దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక వచ్చేసినాక ఇక్కడ వచ్చేసి అంటే మేము ఊరంతా తిరిగి మేళం పెట్టుకుని ఊరంతా తిరిగి అక్కడ అమ్మవార్ల కాడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని గుళ్ళోకి లోపలికి వస్తున్నాం కదా, అందుకని చెప్పి 2 బిందెలతో నీళ్లు తీసుకొని అయితే అక్కడ పొటేలకి పంగలు పెట్టుకొచ్చింది కదా చిన్నమ్మ. ఇక వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కింద నీళ్ళు పసుపు నీళ్ళు అయితే వారబోసారండి. ఎందుకంటే మనం ఊరంతా తిరిగి వచ్చాం కాబట్టి గుళ్ళోకి లోపలికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి పసుపు నీళ్ళతో నీళ్ళు అయితే వారబోసినాక ఈ దాటి అయితే యువతలకు వచ్చారు. వచ్చి గుడి చుట్టూరు 3 ప్రదక్షిణలు చేశారు మేళం పెట్టుకొని. చక్కగా జరిగిందండి మొక్కుబడి అయితే చక్కగా చెల్లింది. ఇక్కడ అమ్మవార్లు అలంకరణ అది నేనైతే చూపించలేదండి, ఎందుకనంటే దానికి కూడా కారణం చెప్తాను. అయితే చిన్నమ్మ వాళ్ళు పసుపు కుంకుమ చీర జాకెటు ఇవన్నీ మొక్కుబడుతూ అంటే మేళం పెట్టుకొని తీసుకొస్తామని చెప్పి అలా మొక్కుకున్నారంట. అందుకని చెప్పి ముందుగానే ఇవ్వలేదనమాట. మేము వచ్చేసరికి ముందుగా కనుక ఇస్తేనంట అక్కడ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ముందు కనుక ఇస్తే ఆ పొద్దున పూట ఇచ్చారనుకోండి మనం వచ్చేసరికి చక్కగా అమ్మవార్లని రెడీ చేసి పెడతారంట. అదే మనం వత్త మేళం పెట్టుకొని అమ్మవార్లకి అంటే అంకమ్మ తల్లి పోలేరమ్మ తల్లి అండి గ్రామ దేవతలు అనమాట. ఈ ఇద్దరికి చీర పసుపు కుంకుమ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే మేము సాయంత్రం అలంకరణ చేస్తామమ్మా అని అన్నారు. ఆదివారం రోజు పెట్టుకున్నారండి వీళ్ళు మొక్కుబడి. సాయంత్రం భజన కూడా ఉంటుంది, అందుకని చెప్పి సాయంత్రం అలంకరణ చేస్తామన్నారు. అందుకని నేను అలంకరణ మీకు చూపించలేదు, అమ్మవారిని అలంకరణ చేయలేదు కాబట్టి మామూలుగానే ఉన్నారు అంకమ్మ తల్లి పోలేరమ్మ తల్లి. ఇక అదండి సంగతి. అదే కనుక మనం అలంకరణ ఉండాలి మనం వెళ్ళేసరికి అమ్మవార్లకి అనుకుని ఉంటే పొద్దున్నే ఇచ్చినడితే అలంకరణ చేసేవాళ్ళంట. ఇక వాళ్ళు అంటే చిన్నమ్మ బాబాయ్ ఇలా మొక్కుబడి మొక్కుకున్నారు కాబట్టి అందుకని చెప్పి మేళం పెట్టుకొని పొటేల్ని పసుపు కుంకుమ చీర జాకెట్లు అమ్మవార్లకు తీసుకొని ఊరంతా తిరిగి మేళంతో తీసుకొని వచ్చి అమ్మవార్లు అయితే దగ్గర పెట్టారు. పెట్టి నిమ్మకాయలు పువ్వులు కొబ్బరికాయలు పొంగలి ఇవన్నీ తీసుకొని వచ్చామండి. ఇక అమ్మవార్ల కాడైతే పెద్ద నిమ్మకాయలు అయితే 2 దండలు పెద్దవి గుచ్చారు, అవి అయితే వేసారు. ఇక మామూలుగా దీపారాధన చేసుకున్నారండి. సాయంత్రం అయితే వాళ్ళు అలంకరణ చేస్తారంట. అందుకని నేను ఇక్కడ అమ్మవార్లను అయితే అలంకరణ చూపించలేదు. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి తలా ఒక పని చేస్తున్నారనమాట. నిమ్మకాయలు గుచ్చి నిమ్మకాయలు వేసేవాళ్ళు నిమ్మకాయలు వేస్తున్నారు, పూలు గుచ్చేవాళ్ళు పూలు గుచ్చటం కదండి, పూలు వేసేవాళ్ళు పూలు వేస్తున్నారు అనమాట. ఇక్కడ మేము వేసేదేమో పోతురాజులు అనమాట. పోలేరమ్మ తల్లికి ఎదురుగా పోతురాజు, అంకమ్మ తల్లికి ఎదురుగా పోతురాజు అండి. మా ఊరికి చివర అంటే చెరువు కాడ ఉంటుంది అనమాట అమ్మవారు. మా మంచినీళ్ళు తీసుకొచ్చుకునే ప్లాంట్ కాడేనండి. ఈ చిన్నమ్మ వాళ్ళండి అమ్మవార్ల కోసం తీసుకొచ్చిన పూలు కాయలు పసుపు కుంకుమ చీర జాకెట్ ఇవన్నీ అమ్మవార్ల కాడ పెట్టి అక్కడ దీపారాధన చేసుకుంటా వాళ్ళు లోపల ఉండిపోయారు. ఇక నేను మా తోటికోళ్ళు ఇద్దరం అయితే ఇక అమ్మవార్లకి పోతురాజులకి ఇక్కడ పసుపు వేసి కుంకుమ వేసి ఇక ఇక్కడ అయితే బొట్లు పెడుతున్నాము. అయితే అమ్మవారి గడప దగ్గర, అంకమ్మ తల్లి గడప దగ్గర, పోలేరమ్మ తల్లి గడప దగ్గర పసుపు రాసి బొట్టు పెట్టేసాము.
అలాగే ఇక్కడ యాప చెట్టు కింద వినాయకుడు ఉంటాడండి. యాప చెట్టుకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టి ఇక మా పని అయితే మేము చేస్తున్నాం అనమాట. ఈ చిన్నమ్మోళ్ళు అయితే గుళ్ళో లోపల దీపారాధన చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ బయట మనం చేద్దాము, అక్కడ వాళ్ళు లోపల చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మనం చేద్దాము, అయిపోయింది పని అని చెప్పి. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి చిన్నమ్మ వాళ్ళండి, బాబాయి, చిన్నమ్మ, వాళ్ళ కొడుకులు ఇద్దరు, కోడళ్ళు, ఇద్దరు మనవాళ్ళు, మనవరాలు, వీళ్ళందరూ కలిసి కొబ్బరికాయలు అయితే కొట్టేశారు. కొబ్బరికాయలు కొట్టి గర్భగుడిలోకి వెళ్ళి హారతి ఇచ్చి ఇక్కడ పోతురాజుల దగ్గర కూడా హారతి ఇస్తుంది చిన్నమ్మ. హారతి అది ఇచ్చినాక అంతా అయిపోయినాకండి ఇక అమ్మవార్ల కాడ పెట్టిన ప్రసాదం తీసుకొచ్చి అందరికీ పంచిపెట్టారు. ఇక్కడ పొంగలి, వడపప్పు, పానకం ఇవి కూడా అండి అన్నీ పంచిపెట్టారనమాట. పంచిపెట్టి అందరం తీసుకున్నాం. ఇక అక్కడ వచ్చిన వాళ్ళు అందరం ఉన్నాం కదా, చాలామంది ఉన్నాం కదా, ఇక అందరం తలా కొంచెం తీసుకున్నాం ప్రసాదం. ఇక అదండి. ఇక్కడ వచ్చేసి ఇక నేనైతే వీడియో తీస్తున్నాను ఇక్కడ, అందుకే మీకు ఇక్కడ నేను కనిపించలేదు. పాపం పొద్దున్న నుంచి మా అమ్మాయి ఆ ఊరంతా మేళం పెట్టుకుని తిరిగిన కానించి గుళ్ళు కాడికి కానీ మొత్తం మా అమ్మాయి తీసింది. పాపం చాలా కష్టపడింది. ఇక నేను తీసుకుంటాలేమ్మా, పొద్దున్నుంచి నువ్వే తీస్తున్నావు, చేయి పుట్టిద్దని చెప్పి నేనే తీసుకున్నాను. తీసుకొని ఇక నేనే వీడియో తీసుకున్నానండి ఇక్కడ అయితే, అందుకే నేను కనిపించలేదు. తర్వాత గుళ్ళోకి వెళ్ళినాక దండం పెట్టుకునేది అయితే మా అమ్మాయి తీసింది వీడియో. ఇక్కడ వచ్చేసి ముత్తైదులకైతే తాంబూలం ఇస్తుందండి చిన్నమ్మ, మొక్కుబడి తీరింది కదా అందుకని చెప్పి అందరికి అక్కడ అంటే పిలుచుకున్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరికీ అక్కడ తాంబూలం అయితే ఇచ్చింది. తాంబూలం ఇచ్చినాక ఇక ప్రశాంతంగా ప్రసాదం తిని ఎటోళ్ళం అటు బయలుదేరాం అనమాట. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఇది పార్ట్ 1 అండి. పార్ట్ 2 అయితే మీకు షేర్ చేస్తాను.